చిక్కని మిస్టరీ చెట్టు ఎక్కడుందో మీకు తెలుసా? చూడడానికి పెద్ద మర్రి చెట్టు వృక్షంలో కనిపించే ఈ చెట్టు ఒళ్ళు జలధరించే విధంగా ఉంటుంది. అడవిలో అది నిర్మానుష్య ప్రదేశంలో ఎటువంటి అరుపులు, ధ్వనులు లేని నిశ్శబ్ద ప్రదేశంలో ఉంటుంది ఈ చెట్టు. చాలామంది స్థానికులు ఈ చెట్టు వద్దకి రావడానికి భయపడుతుంటారు. అసలు అటువైపు పోవడానికి జంకుతుంటారు. ఒకవేళ కర్మకాలి వస్తే చెట్టును ముట్టుకోవడానికి సహించరు. చాలామంది ఈ చెట్టు నిజం కాదని కొట్టుపరేస్తుంటారు. కానీ స్థానికులు ఈ చెట్టు నిజంగా నిజమని, కావాలంటే ముట్టుకోండి అని సవాల్ విసురుతున్నారు. ఇది నిజమో కాదో తెలియదు కానీ కొన్ని సోషల్ మీడియాలో దీని గురించి ప్రస్తావించడం జరిగింది. వినడానికి భలే గమ్మత్తుగా ఉంది కదా ఈ అంతుచిక్కని మిస్టరీ చెట్టు. మనం ఇంతవరకు మిస్టరీ ప్రదేశాలు, మిస్టరీ ఆలయాల గురించి విన్నాం కానీ ఎప్పుడు ఇటువంటి వినలేదు. కారణము ఎక్కడ దీని గురించి ప్రస్తావన వచ్చిన దాఖలు లేవు. కాబట్టి ఇంతకీ ఈ చెట్టు ఎక్కడుంది? అంతగా భయపడే విధంగా ఆ చెట్టు ఉందా? ముట్టుకోవడానికి ఎందుకు భయపడుతున్నారు? వంటి ప్రశ్నలేని జవాబులకు సమాధానం మీరే చెప్పాలి. మిస్టరీ చెట్టు తెలంగాణ రాష్ట్రంలోని నల్గొండ జిల్లాలో దట్టమైన అడవిలో ఉన్నది. అడవిలో ప్రవహిస్తున్న వంక వద్ద నిర్మానుష్య ప్రదేశంలో ఉన్నది ఈ అంతుచిక్కని చెట్టు. నల్గొండ జిల్లా తెలంగాణ రాష్ట్రంలో 31 జిల్లాల్లో ఒకటి. ఈ జిల్లా పరిపాలన కేంద్రం నల్గొండ. పూర్వం నల్గొండకు నీలగిరి అనే పేరు ఉండేది. నల్గొండ జిల్లా పోరాటాలకు ప్రసిద్ధి. ఉద్యమాల కిల్లగా ఈ జిల్లాకు పేరు. చెట్టును సుడిగుండంలో చుట్టుకున్న ఆనకొండ, ముట్టుకుంటే మింగేయక తప్పదని ముందుగానే నోరు తెరిచిన దృశ్యము. చెట్టు కొమ్మ మీద పక్షులు వాళ్తాయి కానీ మొసలి కూడా వాళ్తుందా అన్న విధంగా ఉండడము. ఇది ఏ జంతువో మీరే తేల్చుకోండి. చెట్టు కొమ్మని పట్టుకొని వేలాడుతున్న గబ్బిలము, ఖడ్గమృగమా లేదా మొసలి అనేది మీరే చెప్పాలి. చెట్టు కొమ్మల్లో దాగిన కోతి దృశ్యము, చెట్టు యొక్క కొమ్మ మీద పాకుతున్న తేళ్లు, చెట్టు మీద కనిపించే వివిధ రకాల అడవి జంతువులు, పక్షులు, సర్పాలు, చెట్టు మీద కనిపించే క్రూర మృగాల దృశ్యాలు, అడవిలో ప్రవహిస్తున్న వంక వద్ద నిర్మానుష్య ప్రదేశంలో ఉన్న మిస్టరీల చెట్టు.